మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగ్గాపురం చిన్న. ఈ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగ్గాపురం చిన్నయ్యరన్న వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేళ్ల తాళాలు, డ్రమ్స్ తో ఊరేగిస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ్ మాట్లాడుతూ దాదాపు నలభై సంవత్సరాల క్రితం వాల్మీకి సంఘాన్ని స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు యాభై లక్షల మంది వాల్మీకులు ఉన్నారని, వాల్మీకులు అధిక సంఖ్యలో నిరక్షరాస్యులుగా ఉన్నారని, వీరి చదువు లేని తనాన్ని ఆసరాగా తీసుకుని వాల్మీకులను అమాయకులను చేసి రాజకీయ నాయకులు గూడిగం చేయించుకుంటున్నారని వాల్మీకి లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. మా ఏకైక కోరిక వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించడం. మా పోరాటాల ఫలితంగా గతంలో ఎన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్ర అసెంబ్లీలో వాల్మీకులను ఎస్టీలుగా గుర్తిస్తున్నట్లు బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపారు. ప్రస్తుతం రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఈసారి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి కేంద్రానికి సిఫారసు చేస్తే యాభై లక్షల మంది బతుకులు బాగుపడతాయని రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ్ తెలిపారు. ఈసారి వాల్మీకి కార్పొరేషన్ కూడా ఫండ్స్ రిలీజ్ చేయాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
ప్రతి గ్రామంలో, మంత్రాలయం నియోజకవర్గంలో మాత్రం ప్రతి గ్రామంలో నేను పర్యటించిన ప్రతి గ్రామంలో ఈరోజు నాకు మహా ఘన స్వాగతం పలికారు. ఈ రాష్ట్ర అధ్యక్షుడు నేను లక్ష్మణ గారికి, మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు జగాపురం చిన్నీరన్న గారికి, మరియు మన త్వరలో మన రాష్ట్రానికి కాబోయే ముఖ్య నాయకుడు మన కొండయ్య గారు, ఈయన చెప్పట్లే, మన కొండయ్య గారు తొందరలో మనము ఆయన్ని రాష్ట్ర నాయకత్వంలో కూడా ఆయన్ని మనము భాగస్వామి కల్పిస్తున్నాము తొందరలో. ఇకపోతే ఇక ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ మనం పోరాటం చేసేది ముప్పై ఐదు నలభై ఏళ్ళ సంవత్సరాలుగా ఎస్టీ కొరకు పోరాటం చేసినాం. మన పోరాటము ఫలితము ఊరికే పోలేదు, అది అయినది. రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ఇప్పుడు ప్రస్తుతం పెండింగ్లో ఉంది. ఇకపోతే వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చేయమని చెప్పాము. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఆ వాల్మీకి కార్పొరేషన్కు ఫండ్స్ ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో మేము కూడా భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి ఫండ్స్ రిలీజ్ చేపించి మీ అందరికీ కూడా మీకు లోన్లు అందేటట్లు చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా. మీరు అందరూ కూడా గ్రూపులు చేయండి. తప్పకుండా ఈసారి వాల్మీకి కార్పొరేషన్కి కొన్ని వందల కోట్లు లేదా కొన్ని వేల కోట్లు ఆ కార్పొరేషన్కి వేసేటట్లు ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా కూడా మీకు తెలుపుతున్నా.
ఇక గవర్నమెంటే చేసేటట్లు కూడా మనం ఏర్పాటు చేశాం. ఆ వాల్మీకి జయంతిని కూడా కర్నూలులోన మన గవర్నమెంటే కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేలు ఎంపీల ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో వాల్మీకి జయంతి జరగడం కూడా మనం ఏర్పాటు చేశాం. అది గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. కాబట్టి మన కోరికలు ఏమీ నెరవేరలేదని మీరు డిసప్పాయింట్ కావద్దండి, అప్సెట్ కావద్దండి, నిరుత్సాహపడొద్దండి. మేము దీన్ని శాశక్తుల ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. ఇకపోతే మన బిల్లు కేంద్రంలో పెండింగ్లో ఉంది. దాన్ని తప్పకుండా ఈ ఐదేళ్ల లోపల మేము ఎస్టీ ఎస్టీలుగా గుర్తించేంత వరకు, బిల్ పాస్ చేసేంత పాస్ చేసేంత వరకు మేమంతా పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరి తరఫున నేను వాగ్దానం చేస్తున్నా. కాబట్టి వెనుకొచ్చే తగ్గే ప్రసక్తే లేదు. ఒక విషయం మీకు చెప్తున్నా, నేను ఇంతవరకు నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. నేను ఆల్రెడీ జనసేన నాదెండ్ల మనోహర్కి కూడా చెప్పడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అన్న నాగబాబు గారు కూడా చెప్పడం జరిగింది, మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తున్నాడంటే, నాగబాబు గారు మీరు వాల్మీకులకు అందరికీ ఒకసారి కలిసి వాళ్ళకి హామీ ఇవ్వాలని చెప్పాడు. తప్పకుండా వాల్మీకులు అందరు కూడా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మనమందరూ కూడా నరేంద్ర మోదీ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి ఒత్తిడి తీసుకొని వచ్చి పార్లమెంట్లో బిల్ చేసేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా. మీ.